తిరుపతి జిల్లా కోట మండలం చిట్టేడు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు కోట ఎంపీడీఓ దిలీప్ కుమార్ నాయక్ యోగాంధ్ర కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం చేపట్టిన యోగా విశేషతను గ్రామ ప్రజలు మరియు సచివాలయ సిబ్బందులకు యోగా రోజు చేయడం ద్వారా కలిగే ప్రయోజనాలు తెలియజేశారు. ప్రపంచ దేశాలలో యోగా యొక్క విశిష్టతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎండీఓ దిలీప్ కుమార్ నాయక్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పీఈటీ కృష్ణ, పంచాయతీ కార్యదర్శులు ఎం పోలయ్య, అల్లాబక్షు, జీవన్ కుమార్, రేవతి, కేశవరం, చిట్టేడు, గూడలిటు, ఊనుగుంటపాలెం సచివాలయాల సిబ్బంది, ఎన్ఆర్జీఎస్, ఐసీడీఎస్ సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పెట్టి పంపించామా లేదా అని ఆలోచిస్తూ ఉంటాం మనం. ఎవరికైనా ఉండేది కామన్ అది. మనం ఏదైనా పని చేసేటప్పుడు మనం ఖచ్చితంగా మన బాడీ మన మైండ్ రెండు ఒకటిగా ఉండాలా అనేదే యోగాలో మెయిన్ ధ్యేయం. యోగా అనేది అష్టాంగ యోగా అనేది పతాంజలి మహర్షి కనుగొన్నది. ఆ అష్టాంగ యోగా ఏంటంటే యమ.
నా పేరు దిలీప్ కుమార్, కొత్తగా వచ్చిన కోట ఎంపీడీఓ. ఈరోజు నుండి మన మండలంలో నాలుగు కేంద్రాల్లో ఈ శనివారం వరకు ఐదు రోజుల పాటు ఈ యోగా శిక్షణా కేంద్రంలో టీఓటీస్ వాళ్ళ వారి శిక్షణ శిక్షణను ఇవ్వడం జరుగుతుంది యోగా గురువుల చేత. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ టీఓటీస్ ట్రైనర్స్ ఎవరైతే ఉన్నారో వారు తదుపరి వాళ్ళ సచివాలయ పరిధిలోకి వెళ్ళేసి అక్కడ జనాలకి వాళ్ళ వారి స్థానంలోనే యోగా శిక్షణ, యోగా యోగా గురించి అవగాహన మరియు శిక్షణ ఇస్తారు. కాబట్టి ప్రజలందరూ ఈ యోగా గురించి, అదేవిధంగా యోగా వల్ల ఉపయోగాల గురించి అందరూ వాళ్ళ జీవన విధానంలో భాగం చేసుకొని ఈ యోగా అనేది మన భారతదేశానికి కల్పించిన ఒక గొప్ప అవకాశంగా, ప్రపంచానికి ఇచ్చిన ఒక బహుమతిగా ఇది జూన్ ఇరవై ఒకటో తేదీన వైజాగ్లో మన ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు, అదేవిధంగా ప్రధానమంత్రి వర్యులు ప్ర అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని వైజాగ్లో జరుపుతున్న కారణంగా దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ విషయాన్ని అందరూ గుర్తించి ఈ యోగా దినోత్సవాన్ని ఈ ఈ మాసాంతరం వరకు, అంటే జూన్ ఇరవై ఒకటి వరకు, మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు ఈ యోగా మాసంగా నిర్ణయించి ప్రభుత్వం వారు చేపట్టే అన్ని కార్యక్రమాల్లో పాల్గొని.